Nellore జిల్లా దగదర్తిలో AP agro industries development corporation chairman Malepati Subbanaidu, TDP యువనేత భానుచందర్ల సంతాప సభ జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ ఇతర పార్టీల నేతలు, పలువురు అధికారులు సుబ్బనాయుడు, భానుచందర్ల చిత్రపటాలకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా సుబ్బనాయుడుతో ఉన్న అనుబంధాన్ని తెలుగు మహిళా నాయకురాలు Amarajyothi, Yerragondapalem TDP incharge Guduri Erection Babu, TDP కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భరత్ కుమార్, యానాదుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు Penchalaiah, AP agro industries development corporation అధికారులు సంతాప సభ వేదికగా పంచుకున్నారు.
ఈరోజు ఏపీ ఆగ్రోస్కి చైర్మన్గా ఉన్నటువంటి మాలేపాటి సుబ్బానాయుడు గారు ఎంతో మృదు స్వభావి, ఎప్పుడు కూడా ఎవరు కనిపించినా కానీ నవ్వుతో చిరునవ్వుతో.
బహుశా రాత్రి ఫోన్ చేసి సోమవారం ఉదయాన్నే కలుసుకుందాం పిఎల్రావు, ఫలానా విషయం మీద మాట్లాడుకుందాం అని చెప్పారు. బేస్వారం రోజు సాయంత్రం ఈ యొక్క దురదృష్టకరమైనటువంటి వార్త వినాల్సి వచ్చింది. అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ శోక సముద్రంలో మునిగిపోయారు. సుబ్బానాయుడు గారు బాగా ఆరోగ్యవంతులుగా రావాలని చెప్పని ప్రత్యేకంగా పరోక్షంగా ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరూ దేవుణ్ణి ప్రార్థించిన వాళ్ళే. పార్టీ కేడర్లో ఒక అపూర్వమైనటువంటి నాయకుడిని, ఒక ఆదర్శ భావాలు కలిగినటువంటి నాయకుడిని కోల్పోయాం. ఆ లోటు తీర్చలేదని చెప్పని ప్రతి ఒక్కరూ కూడా నిజంగా ఇప్పటికి కూడా చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. సుబ్బానాయుడు గారి కుటుంబానికి మనం ఎంత చేసినా తక్కువే. దేవుడా దేవుడా కాపాడు కాపాడని ఆ భగవంతుడికి కూడా సుబ్బానాయుడు కుటుంబ సభ్యులకి
కార్యక్రమాలన్నిటి కూడా మహిళలు సమీకరించి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో సుబ్బానాయుడు గారికి సహకరించిన తెలుగు మహిళా నాయకురాలు అమర్జ్యోతి గారి నుంచి నివాళులర్పించి వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ప్రతి విషయంలో అడుగడుగునా అండగా ఉండి ఆయన ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించారు. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా.
కార్యక్రమానికి రావటం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మేమందరం కూడా సుబ్బానాయుడు గారు, మల్లిశెట్టి వెంకటేశ్వర గారు, నేను, మేము ముగ్గురం కూడా బీద రవిచంద్రానికి ఒక మంచి సహచరులం. ఆ క్రమంలో నేను ఈ కావలి తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్ ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో ఒక ప్రధానమైనటువంటి నాయకుడిగా సుబ్బానాయుడు గారు ఉండేవారు. రవిచంద్రన్నతో పంచుకోలేనటువంటి విషయాలన్నీ కూడా ఇటు ఇక్కడికి వచ్చేసరికి సుబ్బానాయుడు గారితో, కావలి టౌన్కి వచ్చేసరికి మా మల్లిశెట్టి అన్న వీళ్ళందరం కూడా షేర్ చేసుకొని అన్న దృష్టి తీసుకెళ్ళేవాళ్ళం. ఒక మంచి క్రమశిక్షణ కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, సహచరులుగా ఉండేవాళ్ళం. రవిచంద్రన్కి ఎప్పుడన్నా ఫోన్ ఆయన కానీ ఎత్తకపోతే వెరీ నెక్స్ట్ మినిట్ నేను చేసేది మన సుబ్బానాయుడానికి, అదేవిధంగా మన మల్లిశెట్టి వెంకటేశ్వర అన్నకి. అట్లా మేమందరం కూడా పార్టీ కోసం ఫస్ట్ నుంచి కష్టపడుతూ నియోజకవర్గాల్లో పార్టీ బలోపేతాన్ని కృషి చేసినటువంటి కార్యకర్తలుగా మేము గత 30 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ సేవ చేస్తూ ఉన్నాం. దురదృష్టవశాత్తు ప్రభుత్వం వచ్చింది, మేము అనుకున్నటువంటి కల నెరవేరింది. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చూడాలనుకున్నాం, కష్టపడ్డాం, చూసాం. కానీ అధికారంలో మనల్ని నమ్ముకున్నటువంటి కార్యకర్తలకైతేనే ప్రజలకైతేనేమి సహాయం చేయాలని అనుకుంటూ ప్రజా జీవితంలో గడిపేందుకు సన్నద్ధమైన పరిస్థితుల్లో సుబ్బానాయుడు అన్న గారిని ఆ దేవుడు చిన్న చూపు చూశాడు. మా మధ్య నుంచి ఆయన తీసుకోవటం జరిగింది.
ఏరే విధంగా కలవాల్సింది ఈ విధంగా కలవడం అనేది చాలామంది బాధపడుతున్నటువంటి విషయం. అందులో మేమందరం కూడా కలిసి పనిచేసాం కాబట్టి అందరికి కూడా ఈ బాధ అనేది ఉంది. అయితే విధి ఎప్పుడు కూడా ఎవరం కూడా తప్పించుకోలేం కాబట్టి ఆ దేవుడు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి మనోధైర్యాన్ని ఇచ్చి ఈరోజు సుబ్బానాయుడు గారిని మన మధ్యలో లేకుండా ఆ దేవుని దగ్గర తీసుకోపోవడం అనేది కూడా బాధాకరమైన విషయం.
మంచి స్థాయిలో చూడాలని కళ్ళకన్నాం, కానీ దురదృష్టం అలా కాకుండానే అన్న భగవంతుడి దగ్గరికి వెళ్ళారు. ఇది చాలా బాధాకరం అని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే సుబ్బానాయుడు మృతికి సంతాపం, అలాగే భానుచంద్ర గారి మృతికి సంతాపం తెలియజేస్తూ వాళ్ళ కుటుంబాలకి భగవంతుడు ధైర్యం ఇవ్వాలని చెప్పి మాకు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నెలలో రావడం జరిగింది. అప్పుడు మేమంతా చాలా ఘనంగా ఆయన ప్రమాణ స్వీకారము చేయడం జరిగింది. సారు చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఆగ్రో సంస్థని ముందుకు తీసుకెళ్ళాలి, మంచి పురోభివృద్ధి సాధించాలి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారైతేనేమి వాళ్ళ మన్ననలు పొందాలని మా అందరితో, స్టాఫ్ అందరితో ప్రతినిత్యము చర్చించేవాళ్ళు. ఏ విధంగా ఆగ్రోస్ని ముందుకు తీసుకుపోవాలని ప్రతినిత్యము ఆయన దాని గురించి ఆలోచించేవాళ్ళు. చివరిసారిగా ఆయన మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి మీటింగ్లోనే అటెండ్ అవుతా అన్నారు. ఆ రోజు ఆయన సడన్గా కోమాలోకి వెళ్ళిపోవడం జరిగింది. మేమందరము ఎవరము ఊహించని సంఘటన ఇది. సో మీ అందరికే కాదు, మాకు కూడా ఇది చాలా నష్టం జరిగింది. మా సంస్థకు కూడా ఒక మంచి నాయకుడిని కోల్పోయాము. సో ఆగ్రోస్ సంస్థ నుంచి సుబ్బానాయుడు గారికి, తర్వాత భానుచంద్ర నాయుడు గారికి వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ, కుటుంబ సభ్యులకు ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ నమస్కారాలు.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన AP agro industries development corporation chairman, TDP రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి, సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. AP agro industries development corporation chairman Malepati Subbanaidu గారు, యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ 30వ తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.